ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కీలక అగ్రనేత కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ముఖ్యమంత్రి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తీవ్ర దుఃఖంలో ముఖ్యమంత్రి. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు అన్నే రామకృష్ణ మృతి పట్ల ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తమైతే చేశారనమాట. టీడీపీలో కీలకమైన ఓటర్ వెరిఫికేషన్ విభాగంలో రామకృష్ణ సమర్థవంతంగా పనిచేశారని, ఓటర్ వెరిఫికేషన్లో మంచి అనుభవం ఉన్న ఆయన ఓటర్ రామకృష్ణగా అందరూ పిలిచేవారని చంద్రబాబు గుర్తు చేశారు. రామకృష్ణ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు చంద్రబాబు ఎక్స్ ట్విట్టర్లో అయితే పోస్ట్ చేశారు. విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ టీడీపీ నేత ఓటర్ రామకృష్ణ అందరికీ సుపరిచితులమైన అన్నే రామకృష్ణ అన్న హఠాన్మరణం తీవ్ర దిగ్భ్రాంతి గురిచేసిందన్నారు. టీడీపీ కోసం అహర్నిశలు శ్రమించి ఓటర్ రామకృష్ణ అన్నకు అశ్రునివాళులు అర్పిస్తున్నారని పేర్కొన్నారు. టీడీపీ ఓటర్ వెరిఫికేషన్ విభాగానికి ఆయన ఎనలేని సేవలు అందించారని ఓటర్ రామకృష్ణ అన్న కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారని లోకేష్.